No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో సూపర్ ఆఫర్ని అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పది పెట్టలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. కొత్తగా ఎవరైనా బ్రీడింగ్ యూనిట్ స్టార్ట్ చేసుకోవాలనుకునే వారికి మరో రెండు నెలల్లో లేదా మూడు నెలల్లో గుడ్లకు వచ్చే పెట్టలు, అలాగే బ్రీడింగ్ చేయించుకోవడానికి మంచి పట్టాపుంజు చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నీ కూడా రిచ్ వాటం కలిగిన భీమవరం జాతికి సంబంధించిన డబల్ బాడీ కలిగిన కోళ్ళు. మొత్తం పది పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. పది పెట్టలు, కలర్స్ అయితే అన్ని కలర్స్ ఉన్నాయి. పది పెట్టలు ఉన్నాయి భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించినవి. నాలుగు నుండి ఐదు నెలల మధ్యలో వీటి వయసులు అనేది ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు నుండి ఐదు నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. అన్నీ కూడా మంచి సైజులు, మంచి వాటాల కిందకు వచ్చే పెట్టలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన పెట్టలు ఫ్రెండ్స్. మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి సంబంధించిన పెట్టలు మొత్తం పది పెట్టలు. అలాగే ఈ పది పెట్టలు ఎవరైతే తీసుకుంటారో వారికి మీరు ఇంద ఇంతకుముందు చూసిన డేగపుంజు ఏదైతే ఉందో, రిచ్ వాటం కలిగిన డేగపుంజు, దాన్ని అయితే ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. పది పెట్టలు బల్క్గా ఎవరైతే తీసుకుంటారో వారికి డేగపుంజుని ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మోక్ష ఫార్మ్స్ కాంటాక్ట్ నెంబర్ అనేది నేను వీడియో టైటిల్ ఇస్తాను. ఇక్కడ కనపడుతున్న పుంజుని మీకు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. పది పెట్టలు తీసుకున్న వారికి టూ టాప్ క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. మోక్ష ఫార్మ్స్ సంబంధించిన క్వాలిటీస్ ఎలా ఉంటాయి ఏంటనేది మీకు ఐడియా ఉండే ఉండొచ్చు. ఇవే కాకుండా ఇంకా మీరు తీసుకోవాలనుకుంటే మరో నలభై నుండి యాభై పెట్టలు, అలాగే పట్టాలు కూడా అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పది పెట్టలు బల్క్గా ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పది పెట్టలు బల్క్గా ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. పది పెట్టలు తీసుకున్న వారికి పుంజు ఫ్రీ. పది పెట్టలు బల్క్గా ఇరవై ఐదు వేల రూపాయలు. పది పెట్టలు తీసుకున్న వారికి పుంజు free. Seven to eight months వయసు పుంజుది వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుందని చెప్తున్నారండి. అడ్రస్ వచ్చేసి విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి ఫ్రెండ్స్. విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన పెట్టలు మొత్తం కూడా. నెంబర్ వచ్చేసి నేను వీడియో టైటిల్ ఇస్తానండి. అర్జున్ అన్న ఫోన్ నెంబర్ ఉంటుంది, చౌదరి గారి నెంబర్ ఉంటుంది. మీరు ఎవరికైనా సరే కాల్ చేయొచ్చు. అర్జున్ అన్న నెంబర్ వచ్చేసి ఓన్లీ వాట్సాప్ కాల్కే పనిచేస్తుంది. కావాల్సిన వారు కాల్ చేయండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.